హలో అండి, ఈరోజు దొండకాయ పల్లి ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను, వచ్చేసేయండి. ప్యాన్ పెట్టేశానండి, ఆయిల్ వేసుకుందాం. పోపు వేసుకుందాం. పోపు దినుసులు అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. కొంచెం అంతా కరివేపాకు వేసుకుందాం. ఫ్రై అయింది కదండి, దొండకాయ ఇందులో వేసేసుకుందామండి. కొంచెం కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక కొంచెం పసుపు, సాల్ట్ వేసి సిమ్లో పెట్టేసుకుందాం కొంచెం. ఇప్పుడు చూద్దామండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టేద్దామండి. సిమ్లోనే ఉంచి మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకోసారి చూద్దామండి, ఓపెన్ చేసి. ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం, కొంచెం అంతా ధనియాల పౌడర్. నేను ముందుగానే వేపు పెట్టుకున్న పల్లీలు కూడా ఇప్పుడు వేసుకుందామండి. ఇవి మిక్స్ చేసుకుందాం. దొండకాయ పల్లీ రెడీ అయిపోయినట్లండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పల్లీ ఫ్రై రెడీ.